ఇదిగోండి, మీకు క్లారిటీగా చూసి చూసారా? దాన్ని ఒక కర్ర పుల్లతో దాన్ని మనం టచ్ చేస్తే ఆ గవ్వ కింది నుంచి ఎలా బయటకు వస్తుందో, దాని కొమ్ములు అన్నమాట అవి. అది అసలు ఆ రేకుల మీద నుంచి ఎంత స్పీడ్గా పోయింది చూసారా? బండ మీద అలా పోలేక ఒక దగ్గరే ఉండిపోయింది. పైన మొత్తం ఇట్లా శంకులాగా ఉంటుందన్నమాట. శంకు లోపల ఆ నత్త అనేది ఉంటుంది. ఇవి మీకు ఎంతమందికి తెలుసో నాకు కామెంట్లో తెలియజేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం. అదిగో మా అక్క ఒక కర్ర పుల్ల తీసుకొని దాన్ని కదిలిస్తుంది చూస్తున్నారా? మళ్ళీ వీడియో మొత్తం కూడా దాని సౌండ్స్ వినండి, ఓకేనా?